బీజేపీ వాళ్ళు జాయిన్ చేసుకుంటారో లేదో తెలియదు నాకు, కానీ ఆయన మాత్రం జాయిన్ అవుతామని ప్రయత్నాలు అయితే మొదలుపెట్టిండట. కాంగ్రెస్ వాడు ఉండనీయలేట. మొన్న ఒక రోజు ఎప్పుడో నరేంద్ర మోడీ గారి తోటి స్టేజ్ మీద ఎక్కి నరేంద్ర మోడీని పెద్దన్న అన్నాడట, ఓరుస్తలేడట. ఈ ఎలక్షన్ కాగానే దింపేస్తారంటుండ్రు. ఆయననేమో ఆయన దారి ఆయన చూసుకుంటుండ్రు, ఆయనకు బీజేపీ తప్ప ఏం కనబడతలేదు. ఇవన్నీ మీడియా కథనాలు, నేను చెప్తలేను, ఇవన్నీ మీరు మీ మీ టీవీలలో వచ్చినాయి. కాబట్టి నువ్వు వేసిన రేవంత్, నువ్వు వేసిన కమిటీ, నీ క్యాబినెట్ మంత్రులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నెల కింద వచ్చి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ అన్నారు. నువ్వు వచ్చేమో నేను అంటున్నా కరెక్ట్ వాస్తవం మాట్లాడుతున్నాను వచ్చి బాసర బాసర సరస్వతి అమ్మవారి మీద ఒట్టు సెప్టెంబర్ పదిహేడు లోపల తెరుస్తా అంటాడు ఈ సంవత్సరం. అంటే నీ కమిటీని నమ్మాలనా నిన్ను నమ్మాలనా? అంటే అడ్డగోలుకు హిందూ దేవుళ్ళు దేవతల మీద అడ్డగోలు ప్రామిసులు వేసుడు అన్నట్టే కదా. ఇష్టమున్న ప్రా నీ ఆరు గ్యారెంటీలు లెక్కనే, నీ ఆరు గ్యారెంటీలు లెక్కనే మహిళలు ఉన్నారు. ఇప్పుడు వస్తా ఆరు గ్యారెంటీలు లెక్క వస్తా. అయితే ఒక టీఆర్ఎస్ వాడు ఒక్క మంచి మాట మాట్లాడిండు. ఏ ఊకే ఏమయ్యా ముఖ్యమంత్రి, నువ్వు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ మీద ఒట్టు అంటున్నావు, సరస్వతమ్మ మీద ఒట్టు అంటున్నావు, వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు అంటున్నావు, ఇవన్నీ బక్వాస్ ఓట్లు పెట్టేది ఉంటే నీ పొరగాళ్ళ మీద వేసుకోమని చెప్పిండు. తులం బంగారం లేదు, ఏం లేదు, అన్ని వాగ్దానాన్ని వేస్ట్. మళ్ళా కనబడుతున్నాడా? ఇంకా రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తలేడు, మీకు తులం బంగారం ఇస్తా అంటే నమ్ముతారా అమ్మ? నేను నేను కూడా వంద తులాలు ఇస్తా అంట, నమ్ముతారా? చంద్రుని తీసుకొచ్చి మీ చేతిలో పెడతా అంట, నమ్ముతారా? సుక్కలు సుక్కలు తీసుకొస్తా, మంచి మెరుస్తూ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి పెడతా అంట, నమ్ముతారా? ఇవన్నీ ఎన్నిసార్లు మోసపోతారమ్మా? వచ్చేది నరేంద్ర మోడీ ఎలక్షన్లు. మీరందరు మహిళా సంఘాలు ఉన్నారు కదా, మీ మహిళా సంఘాల లోన్లు ఉన్నాయా? ఆ లోను ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద వడ్డీ రాయితీ ఐదు శాతం ఇస్తున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు శాతం ఇస్తలేడు. అందుకనే మీకు పావులా వడ్డీ బంద్ అయింది. ఆడు కూడా రాష్ట్ర పోడు కూడా నాలుగు శాతం కాంగ్రెస్ వాడు ఇచ్చినా కూడా ఇస్తే అప్పుడు మీకు పావులా వడ్డీ పడుతుంది. ఇది నరేంద్ర మోడీ ఏమైనా చెప్తే చేస్తాడు, చెప్పకున్నా చేసేటి చేస్తాడు. ఇలా ఆరు గ్యారెంటీలు మాత్రం దాని అగ్గిదలుగా పెట్ట మొత్తం అందరిని మోసం చేసిర్రు. ఇలా తలపండు వలగా. ఇక ఇలా ఐదు వందల రూపాయలు ఇవ్వలే, రెండు పంటలు అయిపోయినాయి.
డిసెంబర్ పంటకి నేను ముఖ్యమంత్రి కాగానే నేను ముఖ్యమంత్రి కాగానే ఐదు వందల రూపాయలు ఇచ్చి కొంటా, మీరు అమ్మకుండ్రి, కేసీఆర్కి అమ్మకుండ్రి అన్నాడు. నవంబర్లో అన్నాడు అన్నాడు కదా. ఏమై డిసెంబర్ పంట అయిపోయి ఇప్పుడు ఎండాకాలం పంట కూడా అయిపోబట్టే. రైతులందరూ రెండు లక్షల రుణమాఫీ అన్నాడు కావాలన్నా మీకు, అది అయ్యేది కాదు పోయేది కాదు. నేను పసుపు బోర్డు తెస్తా అన్నా తెచ్చిన, పసుపు రేట్లు పెంచుతా అన్నా పెంచిన. ఇప్పుడు ఇక్కడ వచ్చి చెప్తున్నా, డైరెక్ట్గా బోధన్ నియోజకవర్గం వచ్చిన ఫస్ట్ మీటింగ్ చేస్తా ఉన్నా. నెల రోజుల లోపల మీరు వాల్యుయేషన్ చేపిండ్రు, ఫ్యాక్టరీల వాల్యూ కట్టాలి, అంతర్జాతీయ సంస్థ కట్టాలి. రేవంత్ రెడ్డి దొంగ ప్రభుత్వం కట్టదు, అంతర్జాతీయ సంస్థతోటి లెక్క కట్టియండ్రి. నెల రోజుల లోపల ఫ్యాక్టరీ నడిపే మేనేజ్మెంట్ తీసుకొచ్చే బాధ్యత మాది. ఆ లెక్క కట్టి బహిర్గతం చేయండి. బోధన్ ప్రజలందరి ముందర లెక్కది వాల్యుయేషన్ చేసి పెట్టండి. దొంగలు టీఆర్ఎస్ వాళ్ళు పెద్ద దొంగలు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా పెద్ద దొంగలు. అసలు ఈ కరప్షన్ నేర్పించిందే కాంగ్రెస్ ప్రపంచానికి. కాంగ్రెస్ పుట్టకంటే ముందు కరప్షన్ లేకుండే ప్రపంచంలో, వీళ్ళు పుట్టినాకనే కరప్షన్ పుట్టింది. వీళ్ళు ఏం చేస్తారంటే లెక్క రెండు వందల రూపాయలు ఉందనుకోండి, రెండు వందల యాభైకి అమ్ముతామంటారు. వెనక వెనక యాభై రూపాయలు తెచ్చి అంటారు. అది వచ్చేటోడు రాడు, కొనేటోడు కొనడు, వీళ్ళు నడపరు, గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయదు. మళ్ళా పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారు, మళ్ళీ ఆయన ఏమనొద్దు, మళ్ళీ పెద్ద మనిషి ఆయన, ఆయన మాత్రం తెరిపియాడు, ఆయన మాత్రం దానికి కృషి చేయడు. అది మూత పడిపోయి అది ప్రైవేట్ అయిపోయి దాని తర్వాత మూడు మూడు సార్లు ఎమ్మెల్యే అయిండ్రు, మంత్రి అయిండ్రు, ఎన్నడూ పట్టించుకోలే. ఇక అక్కడ జీవన్ రెడ్డి గారు అయితే, జీవన్ రెడ్డి గారు మీడియా మిత్రులు, రెండు వేల నాలుగు పద్నాలుగు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఆయన. కమిటీ వేసుకుర్రు అప్పుడు, ఇదే ఫ్యాక్టరీ మీద కమిటీ వేసుకుర్రు. కమిటీ వేసుకొని కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది రిపోర్టు? ఇది టోటల్గా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి నడిపియాలి, ప్రైవేట్ వాని చేతులు ఉండొద్దు అన్నది. అది తీసుకుపోయి బుట్టదాఖలు చేసిర్రు, అప్పుడు తెరిపియాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చిండ్రు, మళ్ళీ కమిటీ చేసిండ్రు. మళ్ళీ కమిటీ చేసి ఏమంటారు, ఇక్కడికి వచ్చిండు ఆ మంత్రులు ఉన్నారు ఆ కమిటీలో, ఈడికి వచ్చిండ్రు, తర్వాత మెట్పల్లి దిక్కు పోయినరు, ఫ్యాక్టరీ ముందర ప్రెస్ మీట్ పెట్టిండ్రు పెట్టిండ్రు. అయిపోయినాక డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి తెరుస్తామన్నారు. అప్పటిదాకా మీ ప్రభుత్వం ఉంటుందో పడిపోతుందో తెలియదు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అన్నారు. సరే అన్నారు, పోయినరు. మొన్న ముఖ్యమంత్రి వచ్చిండు. నేను అన్న ఏంటికయ్యా, అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిచినాం దేశంలో గత నాలుగేళ్లలో, నాలుగైదేళ్లలో అరవై ఆరు చెరు చెరుకు మూతపడ్డ చెరుకు ఫ్యాక్టరీలు తెరిచినాము దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము. ఇక్కడ ఒక్క ఫ్యాక్టరీ తెరవనీకెందుకు? మీ అందరికి ఇళ్ళకి ప్యాంప్లెట్లు కూడా పంపించిన, వచ్చినాయి అరవై ఆరు ఫ్యాక్టరీల ప్యాంప్లెట్ వచ్చిందా? వచ్చిందా?
అరవై ఆరు ఫ్యాక్టరీలు బంద్ అయినాయి తెరిపి అన్ని ప్రాఫిట్లు నడుస్తున్నాయి. ఇప్పుడు చెరుకు పంటకి రెండు లక్షల రూపాయలు ఇస్తున్న నరేంద్ర మోడీ ఎకరానికి దాదాపు రెండు లక్షల రూపాయలు ధర ఇస్తున్నాడు. మూడు వందల నలభై రూపాయలు క్వింటాల్కి. ఎన్ని ఎన్ని టన్నులు పండుతాయి అన్న? ఎన్ని టన్నులు పండుతాయి? యాభై అరవై పండుతాయా? యాభై. ఇంకా డ్రిప్ పెట్టుకొని మంచిగా వండితే అరవై కూడా వండుతాయి, అరవై టన్నులు వండుతాయి. అంటే దాదాపు రెండు లక్షల రూపాయలు వస్తుంది. ఫ్యాక్టరీలు ఎందుకు బంద్ కావాలి? అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించినాము. వీళ్ళకి ఒక్క ఫ్యాక్టరీ తెరిపిస్తానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అన్నారు. నేను అంటున్నా మీరు కరెక్ట్ లెక్క కట్టి ప్రజలకు తెలియజేయండి లెక్క, పేపర్లు ఇంత పెద్దగా ఏపీఆర్ గిది లెక్క అని. అది నెల రోజుల లోపల తీసుకొస్తా నేను, అదే లెక్క కమ్మాలి. మళ్ళా దాంట్లో కమిషన్లు గిమిషన్లు ఏమి ఉండవు. అందుకనే అంతర్జాతీయ సంస్థ అంటున్నా, బహిర్గతం చేయమని చెప్తున్నా. అంత దొంగలు అవినీతి వల్లనే తెరుచుకుంటలేవు అవి ఫ్యాక్టరీలు.